హాయ్ అండి, నమస్తే. నేను మీ Vaishnavi. Welcome back to Vaishnavi Vantillu. ఈరోజు వీడియోలో వినాయక చవితి రోజు చేసుకునే ఉండ్రాళ్ళని చూపిస్తున్నాను. ఈ ఉండ్రాళ్ళని బియ్యం నూకతో చేస్తారండి. ప్రతి ఒక్కళ్ళు కంపల్సరిగా చవితి రోజు చేసుకునే మెయిన్ రెసిపీ ఇది. మా అమ్మ వాళ్ళు కూడా కంపల్సరీగా ఉండ్రాళ్ళని అయితే చేస్తారు. దాన్ని ఎలా చేయాలో ఈజీ వేలో మీకు చూపిస్తున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక పావు కప్పు వరకు శనగపప్పు వేసుకొని 1-2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఒక పావు కప్పు వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 కప్పు వరకు బియ్యం నూకను కూడా వేసుకొని లైట్గా అయితే ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువసేపు అయితే ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఒక 2 మినిట్స్. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేయండి. అలాగే సన్నగా తురిమి పెట్టుకున్న కొబ్బరిని కూడా ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. ఇలా రెండింటినీ కలిపి దూరగా నేతిలో కొద్దిసేపు ఫ్రై చేయండి. తరువాత నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని నీళ్లు లేకుండా శనగపప్పు మాత్రం వేసి ఒకసారి బాగా కలపండి. నెక్స్ట్ ఇందులో మనం ఏ కప్పుతో అయితే రవ్వని తీసుకుంటున్నామో ఆ కప్పుతో ఒక 2.5 కప్పుల వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇందులోని రుచికి సరిపడగా సాల్ట్ని కూడా వేసేసుకోండి. ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని శనగపప్పు అనేది కుక్ అయ్యేంత వరకు అయితే మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత చూస్తే శనగపప్పు అనేది ఆల్మోస్ట్ కుక్ అయిపోయి ఉంటుందండి. ఇలా కుక్ అయిపోయినప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులో ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న నూకను కూడా వేసుకొని ఉండలు లేకుండా గరిటతో కలుపుకుంటూ నూకను వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కలుపుకున్నట్టయితే నూక అనేది ఉండలు కట్టేస్తుందండి. ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని ఉంటే మనకి నూక అనేది దగ్గరికి పడిపోతుంది. మనకి గిన్నె మందంగా ఉన్నట్టయితే అడుగు అంటుకోకుండా వస్తుందండి. ఇలా కంప్లీట్గా వాటర్ మొత్తం అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. గరిటతో మెదుపుతూ కలుపుతుంటే మనకి ఉండలు అనేవి లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇలా కలుపుకొని ఒకసారి నూక మొత్తాన్ని దగ్గరికి నొక్కి మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ ఉంచినట్టయితే దాని ఆవిరి లోపల ఫామ్ అయ్యి కుడుములు చేసినప్పుడు అవి సాఫ్ట్గా వస్తాయి. ఇలాగా కంప్లీట్గా చల్లారిపోకూడదండి. లైట్ గోరువెచ్చ ఉండగానే ఒకసారి తీసేసి చేతితో బాగా మెదుపుకొని కొద్దిగా వాటర్ తీసుకొని చేతికి తడి చేసుకుంటూ ఉండ్రాళ్ళను చేసినట్టయితే ఉండ్రాళ్ళు అనేవి సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. మనకి ఏ షేప్లో అయినా కూడా ఉండ్రాళ్ళని చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. అది చాలా ఈజీ ప్రాసెస్ అండ్ చాలా క్విక్గా అయిపోయే రెసిపీ ఇది. మీరు కూడా ఈ ఉండ్రాళ్ళని ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
ఈ విధంగా ఉండ్రాళ్ళని రౌండ్ షేప్లో చేసుకొని మీకు కావాలంటే వేరే షేప్స్లో కూడా చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక ఇడ్లీ ట్రే అయితే లాస్ట్లో ఉంటుంది కదండి కింద, అది తీసుకొని కొద్దిగా వాటర్ అప్లై చేసుకొని ఇప్పుడు మనం చేసుకున్న కుడుములను ఒక్కొక్కటిగా దాంట్లో పెట్టుకొని ఇడ్లీ గిన్నెలో ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని దీనిని దాంట్లో పెట్టుకొని ఒక 10 to 15 minutes వరకు లో ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకుంటే ఉండ్రాళ్ళు అన్నవి తయారైపోతాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని దేవుడికి నైవేద్యం కింద పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఈ వినాయక చవితి రోజు మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే కుడుములు చేసుకోవచ్చు. చాలా ఈజీ, మార్నింగ్ టైంలో కూడా చాలా తొందరగా అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి ఈ ఉండ్రాళ్ళని. ఇప్పుడే కాదండి, ఎప్పుడు అమ్మమ్మల కాలం నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు అయితే వినాయక చవితి రోజు కంపల్సరీగా ఉండ్రాళ్ళని అయితే చేస్తారు. కానీ ఆ ఉండ్రాళ్ళు కూడా రాని వాళ్ళు చాలామంది ఉన్నారు కదండి. వారి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. చాలా ఈజీగా అండ్ క్విక్గా చేసుకోవచ్చు. ఈ చవితికి మీరు కూడా ట్రై చేయండి. అంతే కదండి, ఉండ్రాళ్ళు మన ఆవకాయ పచ్చడి అటువంటి నిల్వ పచ్చళ్ళు వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని కంప్లీట్గా చూసి లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.